ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా తెలుగు ప్రాంతాలకి, తెలంగాణ ప్రాంతానికి చెందిన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేయడం, ఇండియా కూటమి అభ్యర్థిగా ఎంపిక చేయడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాత్ర అత్యంత కీలకంగా మనకు కనిపిస్తోంది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రాఫ్ అమాంతం పెరుగుతున్నట్టుగా కూడా కనబడుతుంది. ఢిల్లీలో ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ ప్లస్ సమాజ్వాదీ పార్టీ, మరికొన్ని పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇండి కూటమి అంటున్నాం మనం, ఇండియా కూటమి. ఈ ఇండియా కూటమి పక్షాన సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేయడం అన్నది తెలుగు ప్రాంతానికి చెందిన, తెలంగాణ ప్రాంతానికి చెందిన ఒక గొప్ప న్యాయ కోవిదుడిని ఎంపిక చేయడం అన్నది మిగతా పార్టీలకు, అంటే ఏవైతే ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలకు, ఎన్డీఏ కూటమిలో లేని పార్టీలకు, ఇండియాలో ఎన్డీఏ కూటమి కానీ ఇండియా కూటమిలో లేని పార్టీలలో బీఆర్ఎస్ కూడా ఒకటి, కేసీఆర్ పార్టీ కూడా ఒకటి. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్జికల్ స్ట్రైక్ చేసి పడేశాడు ఈ ఇష్యూలో. సర్జికల్ స్ట్రైక్ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు ఆ సర్జికల్ స్ట్రైక్ వల్ల తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్సీపీ, బీఆర్ఎస్ ఈ నాలుగు పార్టీలు కూడా దిగ్భ్రాంతి గురయ్యాయి. ఎందుకంటే తెలుగు ప్రజల ఆత్మగౌరవం అనే స్లోగన్ను రేవంత్ రెడ్డి తీసుకొచ్చాడు, తెలుగు ప్రజల ఆత్మగౌరవం. సో ఈ తెలుగు ప్రజల ఆత్మగౌరవం అనేది చాలా సెంటిమెంట్తో, ఉద్వేగంతో, భావోద్వేగంతో కూడుకున్న వ్యవహారం. సో ఇప్పుడు దాన్ని తెర మీద తీసుకొచ్చాడు రేవంత్ రెడ్డి. సో తెలుగు ప్రజల ఆత్మగౌరవం అంటే సుదర్శన్ రెడ్డికి ఓటు వేయాలి. సో సుదర్శన్ రెడ్డికి ఓటు వేయ వేస్తే అంటే ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్న తెలుగుదేశం, జనసేన ఈ రెండు పార్టీలు, బీజేపీ ఎట్లా అదే ఏపీకి సంబంధించిన మూడు పార్టీలు కూటమి వాళ్ళు సుదర్శన్ రెడ్డికి ఓటు వేసే అవకాశం లేదు. ఏపీ మంత్రి లోకేష్ ఇప్పటికే ఒక ట్వీట్ చేశాడు. ఏమని? మేము ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నాము, ఎన్డీఏ సమిష్టిగా ఉంది, సమైక్యంగా ఉంది, సమైక్యంగా పనిచేస్తుంది, కనుక మేము ఎన్డీఏ అభ్యర్థినే అభ్యర్థిగా ఓటు వేస్తామనే కాన్సెప్ట్లో ఆయన ఒక ట్వీట్ చేశాడు. ఎవరు? మన లోకేష్. సో టీడీపీకి సంబంధించి ఒక లైన్, అంటే ఒక పార్టీ వైఖరి క్లారిటీ వచ్చింది. సో జనసేన యాజ్ యూజువల్గా ఆ కూటమిలో ఉంది కాబట్టి జనసేన వైఖరి కూడా అదే. ఇక మిగిలిన పార్టీలు ఏమిటి అంటే రెండు మిత్రపక్షాలు. ఈ రెండు మిత్రపక్షాలు ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన జగన్ పార్టీ వైఎస్ఆర్సీపీ, అట్లాగే తెలంగాణకు చెందిన కేసీఆర్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి. ఈ భారత రాష్ట్ర సమితి, వైఎస్ఆర్సీపీ ఈ రెండు పార్టీల వైఖరి ఏమిటి అన్నది ఇప్పుడు ఒక పెద్ద చర్చ.
ఈ రెండు పార్టీలు కూడా ఏమీ తేల్చుకోలేని అవస్థలో ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ జగన్ కంటే కూడా బీఆర్ఎస్ పార్టీ ఇంకా డైలమాలో ఉన్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే తెలుగు ప్రజల ఆత్మగౌరవం అనేది ఒక కాన్సెప్ట్. సుదర్శన్ రెడ్డి తెలంగాణ ప్రాంతానికి చెందినవాడు కనుక, వ్యక్తి కనుక, సో తెలంగాణ వ్యక్తికి ఓటు వేస్తారా వేయరా? తెలంగాణ ఇంటి పార్టీ, మా పార్టీ తెలంగాణ ఇంటి పార్టీ, మా పార్టీ డిఎన్ఏలో తెలంగాణ ఉంది అని పదే పదే క్లెయిమ్ చేసుకునే, చెప్పుకునే, డప్పు కొట్టుకునే బీఆర్ఎస్ పార్టీ ఏం చేయాలి ఇప్పుడు? అసలు బీఆర్ఎస్ పార్టీకి చాలా అంశాల్లో విధానపరమైన సమస్యలు ఉన్నాయి. అంటే ఏ విధానం కూడా తీసుకోలేకపోతుంది, ఒక పాలసీ తీసుకోలేకపోతున్నట్టుగా మనకు చాలా రోజులుగా మనకు కనిపిస్తుంది. మరి ముఖ్యంగా అధికారం కోల్పోయిన తర్వాత, అధికారం ఉన్నప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ విధానం తీసుకున్నా అది పెద్దగా ఎవరు తప్పు పట్టలేదు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎవరికి ఓటు వేయాలి? బీఆర్ఎస్ పార్టీ గైర్హాజరు కావడానికి వీల్లేదు. అంటే గైర్హాజరు అయితే అయినా కూడా వాళ్ళపై నింద పడుతుంది గ్యారంటీగా. వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేయడానికి, ఎన్డీఏకి సపోర్ట్ చేయడానికి గైర్హాజరైనట్టుగా ప్రచారం జరుగుతుంది. అటువంటి ఆరోపణలు వస్తాయి, ఆ విమర్శలు ఎదుర్కోవాలి. అట్లాగే పోనీ ఓటింగ్లో పాల్గొంటే ఎవరికి ఓటు వేయాలి? ఎన్డీఏకు ఓటు వేయలేరు. ఎన్డీఏకు ఓటు వేస్తే బీజేపీతో ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ అనుబంధంలో ఉన్నట్టు, వాళ్ళిద్దరూ రహస్యంగా స్నేహంలో ఉన్నట్టు ఈ రకమైన ప్రచారం చాలా కాలంగా జరుగుతూనే ఉంది. కనుక అది కన్ఫర్మ్ చేసినట్లు అవుతుంది. కాబట్టి ఎన్డీఏకు ఓటు వేయలేరు. అట్లానే ఇండియా కూటమికి చెందిన సుదర్శన్ రెడ్డికి ఓటు వేయడం అనేది సాధ్యం కాదు. ఎట్లా ఇప్పుడు అనేది బీఆర్ఎస్ పార్టీ బహుశా మల్లగుల్లాలు పడుతుండొచ్చు, కొట్టుమిట్టాడుతుండొచ్చు. ఏం చేయాలి ఇప్పుడు, ఎటువంటి స్టాండ్ తీసుకోవాలి, ఏ రకమైన స్టాండ్ తీసుకోవాలి అనే దానిపైన కేసీఆర్ తమ పార్టీ నాయకులతో మిగతా వాళ్ళతో పెద్ద ఎత్తున చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఆబ్సెంట్ అయితే ఒక సమస్య, ఆబ్సెంట్ కాకపోతే ఇంకొక సమస్య. ఈ రెండు సమస్యలు కొట్టుమిట్టాడుతు రెండు సమస్యలు కూడా చుట్టుముట్టాయి ఎవరు బీఆర్ఎస్ పార్టీని. అందువల్ల ఒకటేమో అంటే రేవంత్ రెడ్డి చేసిన పని ఏంటంటే ఒక ఒక ఇంపార్టెంట్ బంతిని బీఆర్ఎస్ కోర్టులో వేసి పారేశాడు. తెలంగాణకు చెందిన న్యాయ కోవిదుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఇండియా కూటమి అభ్యర్థిగా ఎంపిక చేయడం ద్వారా ఇప్పుడు ఆ బంతి బీఆర్ఎస్ పార్టీని నైతికంగా ఇబ్బందులు పడేస్తుంది.
ఎందుకంటే రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ పేరిట, తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష పేరిట పార్టీ పెట్టి, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడిన తర్వాత మాది ఫక్తు రాజకీయ పార్టీ అని చెప్పుకునే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఇక ఏ నిర్ణయం తీసుకోవాలి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎటువంటి వైఖరి తీసుకోవాలన్న దానిపైన వాళ్లకు మింగుడు పడడం లేదు. అంటే వాళ్ళ వాళ్లకు అర్థం కావడం లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకోకూడదు, ఎటువంటి నిర్ణయం తీసుకుంటే అది ఆమోదయోగ్యంగా ఉంటుంది, ఎటువంటి నిర్ణయం తీసుకుంటే తాము విమర్శలు పాలు కాకుండా ఉంటాము అనే దానిపైన కేసీఆర్ తీవ్రంగా మదన పడుతున్నట్టు మనకు కనిపిస్తుంది. అందువల్ల ఇప్పుడు ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది వేరే విషయం. ఎందుకంటే ఇక్కడ మనం ఒక్కసారి బలాబలాల్ని చూస్తే, లోక్సభ రాజ్యసభ బలాబలాలు చూస్తే, రో లోక్సభ రాజ్యసభ రాజ్యసభ ఈ రెండు సభల్లో కూడా మొత్తం సభ్యుల సంఖ్య ఏడు వందల ఎనభై రెండు. ఓకే, ఏడు వందల ఎనభై రెండు మంది ఉన్నారు total Lok Sabha and plus Rajya Sabha. ఇందులో ఇండియా కూటమికి చెందిన సభ్యులు ఫోర్ హండ్రెడ్ ట్వంటీ టూ ఉన్నారు, నాలుగు వందల ఇరవై రెండు మంది. దీంట్లో లోక్సభకు సంబంధించిన రెండు వందల తొంభై మూడు మంది, అట్లాగే రాజ్యసభకు చెందిన నూట ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. ఇది ఎన్డీఏ కూటమిలో సభ్యులు. తర్వాత ఇండియా కూటమి సభ్యుల్లో టోటల్ సంఖ్య మూడు వందల ముప్పై మంది, రాజ్యసభ ప్లస్ లోక్సభ. ఇక దీంట్లో ఇండియా కూటమిలో లోక్సభలో టూ థర్టీ ఫోర్, రాజ్యసభలో నైంటీ సిక్స్. ఇక ఏ కూటమికి చెందని సభ్యులు ముప్పై మంది ఉన్నారు. ఆ ముప్పై మందిలోనే మనం బీఆర్ఎస్కు చెందిన నలుగురు రాజ్యసభ సభ సభ్యుల్ని ఆ ముప్పై మందిలో భావించాలి, ముప్పై మంది ఉన్నట్టుగా భావించాలి, అంతే కదా. అయితే ఈ నంబర్ ప్రకారం అంటే రాజ్యసభ లోక్సభ సభ్యుల సంఖ్య దానికి సంబంధించిన ఈ లెక్కల ప్రకారం ఎన్డీ ఎన్డీఏ కూటమికి అడ్వాంటేజ్ ఉండొచ్చు, మనం కాదనలేదు. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఒక న్యాయ కోవిదుడు సుదర్శన్ రెడ్డి గారి లాంటి వ్యక్తిని నిలబెట్టడం ద్వారా ఇండియా కూటమికి సంబంధించిన ఏదైతే మొరేల్ బాగా హైప్ హై అంటే బాగా ప్రతిష్ట పెరుగుతోంది, పెరిగింది. అందులో రేవంత్ రెడ్డి లాంటి ఒక యువ నాయకుడు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇండియా కూటమిలో కూటమి తరపున ఒక తెలుగు రాష్ట్ర తెలంగాణకు చెందిన ఒక న్యాయ కోవిదుడిని సెలెక్ట్ చేసే విషయంలో, ఎంపిక చేసే విషయంలో కీలక భూమిక పోషించడం వల్ల రేవంత్ రెడ్డికి ప్రతిష్ట కూడా Congress party లో మరింత పెరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. Thank you very much.